Hi friends, welcome to my channel. chepala pulusu ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా వేయకుండా ఎలా చేయాలో మీకు ఇప్పుడు చెప్తా. మా బేబం ఎప్పుడూ ఇంతే, నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది ఏ వీడియో చేసినా, సో పట్టించుకోకండి. ముందైతే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియో లైక్ చేయండి, ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో నాకు కూడా చేపల పులుసు చేయడం అస్సలు రాదు, ఫస్ట్ టైం నేను చేస్తున్నాను, అది కూడా మా అమ్మమ్మ చేసే స్టైల్లో. చేపలు చేయడం చాలా కష్టం, వండడం ఏమో కానీ ఇది క్లీన్ చేసుకోవడంలో అయిపోతుంది. చేప తెచ్చి కోయడం అంటే అసలు నాకు రాదనుకోండి, అందుకే నేను బయటే కట్ చేపించేసుకొచ్చాను. సో ఇలా ఒక రాయి తీసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల దాని మీద పొలుసు ఉంటుంది కదా, అదైతే వచ్చేసేయాలి, అది ఉంటే తినలేము కదా. సో అందుకే. కాకపోతే కొంతమంది ఉప్పుతో క్లీన్ చేస్తారు, నేనేంటంటే మజ్జిగ వేసి క్లీన్ చేస్తున్నా. పెరుగులో కొంచెం వాటర్ పోసి మజ్జిగలా చేసుకొని ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి నీచు స్మెల్ అనేది రాదు. చేపల పులుసు ఎంత టేస్టీగా ఉన్నా కూడా దాని నుంచి నీచు స్మెల్ వచ్చిందంటే మనం అస్సలు తినలేము కదా. సో ఇలా మజ్జిగ వేసి దాన్ని క్లీన్ చేసుకోవడం వల్ల అది స్మెల్ మొత్తం పోతుంది. ఉప్పు కంటే ఇది బాగా పనిచేస్తుంది అది. సో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేను ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్నా. దాని తర్వాత ఒక 2 స్పూన్స్ ఉప్పు తీసుకున్నాను, అది సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు అనుకోండి. ఒక 1 స్పూన్ పసుపు తీసుకొని ఇంకా 2 స్పూన్స్ కారం కూడా వేసేసా. ఇలా చేపల పులుసు అందరూ చేసే విధానం ఒక్కటే, కాకపోతే కొంతమంది మసాలా వేస్తారు, మసాలా వేయకుండా కొంతమంది చేస్తారు. కానీ మా అమ్మమ్మ చేసే చేపల పులుసులో మసాలా వేయదు, అల్లం వెల్లుల్లి జీలకర్ర అంతే. ఈ 3 ఐటమ్స్తో వేస్తే చేపల పులుసు మాత్రం టేస్టీగా ఉంటుందండి. నేనైతే చాలా ఇష్టంగా తినేదాన్ని చిన్నప్పటి నుంచి. నేను ఎప్పుడు చేద్దాం అనుకునేదాన్ని. చికెన్ అయితే వండడం వచ్చు కానీ నాకు చేపలు వండడం రాదు. ఫస్ట్ టైం ట్రై చేసా, కానీ చాలా బాగా వచ్చింది ఈ ప్రాసెస్ ఫాలో అయితే. సో ఇలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కారం ఉప్పు అవన్నీ కూడా ముందే వేయడం వల్ల ఆ ఫిష్కి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. సో మనం చేసే ముందు ఇలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇంకా తర్వాత ఇలా మ్యారినేట్ అయ్యేలోపు మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసేద్దాం. కొద్దిగా అల్లం, ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, కావాలంటే ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇవైతే యాడ్ చేసేసి మెత్తగా మిక్సీ పెట్టేశాను అనమాట, పేస్ట్లా చేసేసుకున్నా.
ఈ జీలకర్ర అల్లం ఇవి తప్ప ఇంకా వేరే మసాలా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఓన్లీ ఈ ఐటమ్స్ ఉంటే చాలు. సో ఇలా అయితే పేస్ట్లా చేసేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసి వేసే కంటే చేపల పులుసులో ఎప్పుడు పేస్ట్లా చేసి వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. సో అందుకే నేను ఆనియన్స్ని కూడా ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ ఒక 3 అలా తీసుకున్నా, ఎందుకంటే నేను తీసుకున్నది కేజీ చేపలు కాబట్టి. సో ఇలా ఆనియన్స్ని కూడా పేస్ట్లా చేసి పెట్టేసుకున్నా. ఈలోపు చింతపండుని కూడా నానబెట్టుకున్నా, ఎందుకంటే పులుసు వేసేటప్పుడు మనకి బాగా నానాలి కదా చింతపండు రసాన్ని. సో ఒక 50 గ్రామ్స్ చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాం అన్నమాట. నెక్స్ట్ ఇలా ప్యాన్ పెట్టేసి మనకు ఆల్రెడీ చేపలు మ్యారినేట్ చేసుకున్నప్పుడు నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను కాబట్టి
ఆ నెక్స్ట్ తర్వాత ఒక 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసా. ఒక చిన్న సైజ్ అయితే 4 స్పూన్స్ యాడ్ చేయండి, కొంచెం పెద్దదైతే 3 స్పూన్స్ సరిపోతాయి. సో ఇలా పచ్చిమిర్చి, టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు కూడా పక్కన పెట్టుకున్నా. మనకి కావాలంటే టమోటాలు పేస్ట్ కూడా చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇలాగే వేసేసాను ముక్కల్లాగానే. ముందు పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సో మనకైతే ఆనియన్ పేస్ట్ వేయగానే ఆయిల్ కనిపించదు, కనిపించట్లేదు కదా అని ఆయిల్ యాడ్ చేయకూడదు, ఎందుకంటే నేను అలాగే యాడ్ చేసేదాన్ని కాబట్టి చెప్తున్నా. నెక్స్ట్ కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. సో కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలిపి అది బాగా మగ్గిన తర్వాత టమోటా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. ఇఫ్ మీరు ఒకవేళ టమోటా పేస్ట్ చేసుకుంటే టమోటా పేస్ట్ అయినా ఓకే, అవైతే యాడ్ చేసేసుకోండి. టమోటాలు కూడా బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ముందు మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఒక్కో చేప ముక్కని ఇలా యాడ్ చేసేసేయండి మొత్తం ఆయిల్తో సహా.
ఇలా యాడ్ చేసిన తర్వాత దాన్ని గరిటె పెట్టి ఎలా పడితే అలా కదపకూడదు, ఎందుకంటే చేపలు త్వరగా ఇరిగిపోతాయి. సో అవి విరిగినాయి అంటే ఇంకా తినలేం కదా, చేపల పులుసు ముక్కలాగే ఉండాలి కాబట్టి మనమే బాగా అరేంజ్ చేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒక్కో ముక్కని అలా కదుపుతూ మనం అవి ఇరగకుండా మిక్స్ చేసుకోవాలి. ఎలా పడితే అలా చికెన్ కలిపినట్టు కలిపితే మాత్రం చేప ముక్కలు ఇరిగిపోతాయి. సో తర్వాత కొద్దిగా కాసేపు ఉడికిన తర్వాత అందులో మళ్ళీ కొత్తిమీర యాడ్ చేసుకోండి. మళ్ళీ ఫైనల్గా ఎంత కొత్తిమీర వేస్తే అంత ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. సో ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం తర్వాత మళ్ళీ చింతపండు రసం వేస్తాం కాబట్టి. అది కొంచెం మరిగిన తర్వాత చింతపండు రసం పెట్టుకున్నాం కదా, సో దాన్ని తీసుకొని కొద్దిగా చేపల పులుసులోకి యాడ్ చేసేసేయాలన్నమాట.
చింతపండు రసం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మరగనివ్వాలి. సో అది మరిగిన తర్వాత ముందు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, సో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేయాలి. నిజంగా మసాలా వేయకపోయినా కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తోని ఎంతో టేస్ట్ వస్తుంది. మసాలా, పులుసు అన్నీ బాగా మిక్స్ అయ్యేలా ఇలా కలుపుకోవాలి. మనం గరిటె పెడితే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి 1-2 సార్లు పెట్టి కదిపినా పర్వాలేదు, తర్వాత ఇలా చేస్తే సరిపోతుంది. ఇదైతే ఒక 10 నిమిషాలు, 10 నుంచి 15 నిమిషాలైనా బాగా మరగనివ్వాలి. చేపల పులుసు ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది. సో పలచగా తినేవాళ్ళు పలచగా తింటారు, కొంచెం చిక్కగా చేసుకునే వాళ్ళు చిక్కగా చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది.
చిక్కగా అవ్వాలంటే ఏముంది, ఇంకో 5 మినిట్స్ ఎక్కువసేపు మరిగిస్తే సరిపోతుంది. నాకైతే కొంచెం పలచగా ఉంటేనే ఇష్టం. తిక్కగా ఇష్టపడే వాళ్ళు అలా కాసేపు ఎక్కువసేపు మరిగించి చేసుకోవడమే. సో గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేస్తే అది కూడా ఉడికిపోతుంది. ఇలా పచ్చి కొత్తిమీరని ఇలా యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది.
chepala pulusu వెంటనే తినే కంటే కొద్దిగా చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను చేసింది అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.